ಮಂದಿರ ನೀವರು ಕನ್ನಡ ಇದೆ

తిరుపతి మూడు జగన్ హృష్ణ రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీహీన దాంట్లో భాగమే ఇది కూడా మీరు కాఫీ పెట్టుకోలేదు తప్పాలి కదా అన్ని మటలు ఎలా ఉన్నాయి మీ మటన్ ముందుకు వచ్చింది అన్ని మటలు ఎలా ఉన్నాయి మీ మటన్ చెప్తాను మీకు ఎందుకు ముందుకు వచ్చింది ఇవే ఇదే కారణం ఇవే కారణం ఇదే మీద మీరు డబ్బులు చేసుకోవాలి దీని సంబంధించి ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము యూ గారి కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా పెడతాం మేము డిమాండ్ చేస్తున్నాం యూ గారికి చెప్పి వెనకాల చూడండి ఫైవ్ స్టార్ట్ యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మట్ల కలి తిరుమలలో యాభైకి ఉందా యాభైకో ఉందా పొడివిస్తారు ఇలా చూపించా ఇది డబల్ అయింది యాభై వంద ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు అటువంటి నిర్మాణం చేస్తున్నారు ఆరు అంతస్తుల భవనం తిరుమలలో జీ ప్లస్ టూ జీ ప్లస్ టూ కదా జీ ప్లస్ త్రీ జీ ప్లస్ ఫైవ్ అండర్ గ్రౌండ్ ఇంకా సరే కిందకి పోతారు కింద పోయిన ఛాన్స్ ఎందుకంటే ఇక్కడ వర్షం వచ్చి నిండిపోయి వరద నీటి వచ్చేది దాన్ని ఆపేసి రోడ్ వేసుకున్నారు

ನೀವುದು ಪೊದೇ ಕಲ್ಸಿ ಯುವುದು ಕದ್ದು ಯುವ